హాయ్ ఫ్రెండ్స్, సోమవారం ఏం జరగబోతుందో ముందుగా ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇంకా దేవయాని శైలేంద్ర అయితే కుట్ర అయితే పండుతారు. ఇంకా వీడు నిజంగానే ఋషిన రంగాన్ని తెలుసుకోవడానికైతే సరోజానైతే రంగంలోకి అయితే దింపుతారు. సరోజ అయితే రంగాన్ని ఎత్తుక్కుంటూ ఋషి ఉన్న ప్లేస్కి అయితే వస్తుంది. ఇంకా సరోజతో పాటు బుజ్జిగాడు కూడా వస్తాడు. అప్పుడే అయితే రిషి అయితే కాలేజీకి వెళ్ళడానికి బయటకు అయితే వస్తాడు. ఇంకా సరోజ అయితే రిషిని చూడగానే అడుగోరా రంగా బావ అడుగోరా అని చెప్పేసి ఇంకా రంగా బావ బావ అని పరిగెడుతుంది. రిషి అయితే ఏంటి సరోజ గొంతులాగా ఉందని చెప్పేసి ఇంకా చూస్తాడు. ఇంకా సరోజ అయితే ఎదురుగా అయితే నిలబడుతుంది బావా బావా అని. బుజ్జిగాడు కూడా వస్తాడు. ఇంకా వాళ్ళని చూసి రిషి షాక్ అవుతాడు. ఏంటి మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. సరోజ అయితే ఏంటి బావా నువ్వు ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేస్తే ఏమైపోవాలా, అక్కడ నీకోసం బామ్మ దిగులు పెట్టుకుంది అని అంటాడు. రిషి అయితే అవునా బుజ్జి బామ్మకి ఎలా ఉంది అని అడుగుతాడు. ఇప్పుడు బాగానే ఉంది కానీ నిన్నే కలవరిస్తుంది అని అంటాడు. అవునా, నేను ఇక్కడ ఒక ముఖ్యమైన పని మీద వచ్చానని నీకు చెప్పాను కదా, అవన్నీ చూసుకొని త్వరలోనే వస్తాను అని చెప్తాడు. సరోజ అయితే ఏంటి బావా ఏం పని ఉంది నీకు, ఇక్కడ ఎందుకు ఉంటున్నావు బావా అని నిలదీస్తుంది. రిషికి కోపం వస్తుంది. సరోజ ఇప్పుడు అంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఇప్పుడు వెళ్ళిపో అని అంటాడు. లేదు బావా నేను వెళ్ళను అని అంటుంది. సరోజ మొండి పట్టు పట్టుకొని కూర్చొని ఉంటుంది. లేదు బావా నాకు నిజం చెప్పాల్సిందే అని అంటుంది. ఇక్కడ రిషిలాగా నాటకం ఆడుతున్నాను, ఎందుకంటే బామ్మకి ఆపరేషన్ డబ్బుల కోసం మీ నాన్నకు కట్టవలసిన బాకీలు మిగతావి అన్నిటి కోసం నేను ఇక్కడ ఋషిగా నాటకం ఆడుతున్నాను అని చెబుతాడు. శైలేంద్ర అని ఒకసారి ఉన్నాడు కదా, ఆ సారే ఇక్కడ నాటకం ఆడిస్తున్నాడు, ఆ సారే నాకు డబ్బులు ఇచ్చాడు అని చెబుతాడు. లేదు బావా నాకు నమ్మకం కుదరడం లేదు, నువ్వేదో నాతో నాటకం ఆడుతున్నావు, నాకు నమ్మకం కుదరాలంటే నేను కూడా ఇక్కడే ఉంటాను ఒక 10 రోజులు అని మొండి పట్టు పట్టుకొని కూర్చుంటుంది. అని ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా సరోజనైతే లోపలికైతే తీసుకొని పోతాడు. సరోజాని బుజ్జిగాన్ని చూసిన కుటుంబ సభ్యులంతా షాక్ అవుతాడు. అంతలోపల వసుధార కూడా బయటకు వస్తుంది. ఏంటి సరోజ అక్కడికి ఎందుకు వచ్చిందా అని చెప్పేసి షాక్ అవుతుంది. మహేంద్ర దేవయాని అయితే ఎవరు వీళ్ళు ఋషి అని అడుగుతారు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది, అప్పుడు నేను వీళ్ళింట్లోనే ఉన్నాను. ఒక బామ్మగారు సరోజ వీళ్ళే నన్ను కాపాడి నన్ను బాగా చూసుకున్నారు, వాళ్ళ వల్లే నేను ఈరోజు ఇలా ఉన్నాను అని చెబుతాడు. బామ్మగారికి కొంచెం ఏదో హెల్త్ బాగలేదు, అందుకని హాస్పిటల్కి వచ్చారు, అందువల్ల కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటారు అని చెప్తారు. మహేంద్ర అయితే అదేంటి బాబు అలా అంటావు, నిన్ను కాపాడిన వాళ్ళు ఇక్కడ 10 రోజులు కాకపోతే నెల రోజులు ఉండమను, దానికి ఏం మహాభాగ్యము అని ఒప్పుకుంటాడు. ఒకసారి అయితే సరోజను చూస్తూ మీ ఊర్లో నన్ను ఎన్ని మాటలు అంటావా, ఇప్పుడు చూడు నిన్ను ఎలా ఏడిపిస్తానని చెప్పేసి ఇంకా రిషి చేయిని గట్టిగా పట్టుకొని నువ్వు ఎవరనుకుంటున్నావు, నా రిషి సారు, నా హస్బెండు అని చేయిని అయితే ఇంకా గట్టిగా పట్టుకొని ఇంకా రిషి భుజాల మీద అయితే వాలుతుంది. చూసి ఇంకా సరోజ అయితే ఉడికెత్తిపోతుంది. ఇంకా రిషి వైపు గుర్రుగా చూస్తుంది. ఇంకా రిషి అయితే కదా అని అంటాడు. ఇంకా వసుధార ఏమో ఇంకా ప్రేమగా రిషిని గట్టిగా హగ్ చేసుకుంటూ ఇంకా సరోజనైతే ఉడికెత్తిస్తూ ఉంటుంది. రిషి అయితే ఏంట్రా బాబు వీళ్ళిద్దరి మధ్య నేను ఇప్పుడు ఇరుక్కుపోయేలాగా ఉన్నానని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటాడు.